తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు ఆ పార్టీని నమ్ముకొని ఆ పార్టీ ఆదరించినా ఆదరించకపోయినా తన అభిమాన పార్టీ అధికారంలోకి రావాలని అందుకు తన వంతుగా చేయాల్సిన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు సాగుతూ అధినాయకత్వం కనుసంఘంలో మెలుగుతున్న ఒక సీనియర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్త కంచి మల్లికార్జున్ రెడ్డి పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. పార్టీలో ఆనాటి నుండి ఈనాటి వరకు క్రియాశీలక సభ్యులుగా పనిచేస్తూ అందరి నాయకుల మన్ననలు పొంది ఎలాంటి పదవులు ఆశించక కార్యకర్తగానే తన ప్రస్థానాన్ని సాగించిన వ్యక్తి మల్లికార్జున్ రెడ్డి. తమ పార్టీ అధినేత రెండు వేల పదహారులో అప్పటి ఇప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తల్లిదండ్రుల తైల వర్ణ చిత్రాన్ని వేయించేందుకు మహారాష్ట్రలోని బొంబాయి పట్టణంలో ఒక పెన్సిల్ ఆర్టిస్టును కలిసి శ్రీ నారా ఖర్జూరపు నాయుడు ఆయన శ్రీమతి అమ్మనమ్మల చిత్రపటాన్ని తయారు చేయించి మరీ ఆ పటాన్ని తమ అధినేత చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఆవిష్కరింపచేసి చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులను రాష్ట్ర ప్రజలకు పరిచయం చేసిన వ్యక్తి మల్లికార్జున్ రెడ్డి అంటే అతిశయోక్తి కాదు. రాష్ట్రంలోని ఎవ్వరూ చేయని ఈ కార్యక్రమంతో పాటు మరో గొప్ప కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు తనయుడు, యువ నాయకుడు, ప్రస్తుత రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు పేరుతో నారా లోకేష్ సేవా సమితిని స్థాపించి ఆ సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలను సొంత నిధులతో చేసిన ఘనత కూడా మల్లికార్జున్ రెడ్డికే దక్కింది. ఈ సంస్థ ద్వారా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇతర జిల్లాలతో పాటు నెల్లూరు జిల్లాలో కూడా సేవా కార్యక్రమాలు నిర్వహించిన సీనియర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్త మల్లికార్జున్ రెడ్డి. పార్టీ కార్యక్రమాలతో పాటు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నీరు చెట్టు కార్యక్రమంపై సొంత నిధులతో షార్ట్ ఫిలిం తీసి ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు పార్టీకి మంచి పేరు తీసుకొచ్చిన వ్యక్తి మల్లికార్జున్ రెడ్డి. పార్టీ ఏదో తనకు చేస్తుందని చెయ్యాలని ఆశించక తాను స్వయంగా నేర్చుకున్న విద్య పూల అలంకారం. ఈ అలంకారం ద్వారా తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు నిర్వహించిన యువగళం కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఆయనకు ఆహ్వానం పలుకుతూ నెల్లూరులో అనిల్ గార్డెన్ సమీపంలో పూల అలంకారంతో స్వాగతం పలికి అందరి మన్ననలు అందుకున్న వ్యక్తి మల్లికార్జున్ రెడ్డి. ఈ ఏడాది వినాయక పర్వదిన పూలతో విఘ్నేశ్వరుడి చిత్రపటాలు, కార్తీక మాసంలో విఘ్నేశ్వరుడు శివపార్వతుల చిత్రపటాలను వేసి రాజకీయ నాయకుల ప్రజల మన్ననలు పొందారు. నెల్లూరు పార్లమెంటు సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు నెల్లూరు వీఆర్సీ గ్రౌండ్లో నిర్వహించిన కార్తీక దీపోత్సవంలో విఘ్నేశ్వరుడు శివపార్వతుల చిత్రపటాలు అందరినీ ఆకర్షించాయి.
ఇదే స్ఫూర్తితో ప్రముఖ satellite channel N T V Hyderabad N T R గార్డెన్స్లో నిర్వహించిన కోటి దీపోత్సవం కార్యక్రమంలో కూడా ఇతనికి అవకాశం లభించి అక్కడ కూడా శివపార్వతులు, విఘ్నేశ్వరుని పూల అలంకారాలతో అందరి మన్ననలు పొందడంతో పాటు ఎన్టీవీ యాజమాన్యం ఆశీర్వాదాలు కూడా పొందారు. రాబోయే కార్యక్రమాల్లో కూడా మల్లికార్జున్ రెడ్డికి అవకాశం ఇస్తానని ఎన్టీవీ యాజమాన్యం ముందుగానే చెప్పడం చూస్తే అతని పూల అలంకారాలకున్న ఆదరణ ఎంత గొప్పదో అర్థమవుతోంది. ఎంతో మంది భగవంతుల యొక్క రూపాలను పూలతో అలంకరిస్తూ అందరితో కలివిడిగా ఉంటూ ఎప్పుడూ చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ హుషారుగా ఉండే మల్లికార్జున్ రెడ్డిని విధి చిన్నచూపు చూసిందంటే అతిశయోక్తి కాదు. సహజంగా షుగర్ వ్యాధితో ఉన్న మల్లికార్జున్ రెడ్డికి చిన్న ముళ్ళు రూపంలో అతని కాలు ఇన్ఫెక్షన్ అయ్యి కాలు తీసి వికలాంగుడిగా అవడం బాధాకరమైన విషయం. ఎందరో దేవుళ్లకు అలంకారాలు చేసినా ఆ దేవుళ్లకు కొద్దిపాటి కనికరం కూడా లేకుండా ఇలా జరగడం చూస్తుంటే నిజంగా విధి ఎంత చిత్రంగా ఉంటుందో అన్న భావన ప్రతి ఒక్కరిలో కలుగుతూ జరిగిన సంఘటనను తెలుసుకుంటూ ఆయన విచారిస్తున్న తీరు అందరినీ కలిచివేస్తోంది. మల్లికార్జున్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు తాళ్లపాక అనురాధ, ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ ఏపీజేయూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గాదంశెట్టి శేఖర్బాబు, నెల్లూరు జిల్లా అధ్యక్షుడు మనపాటి చక్రవర్తి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఆయన సహచరులు, స్థానికులు ఆయన్ను పరామర్శించారు. మల్లికార్జున ఇంటికి మరో పేరు ట్రిపుల్ ఆర్ న్యూస్ ఛానల్ మళ్ళీ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలని, రాష్ట్రంలో అధికారం చేపట్టాలని ఆకాంక్షిస్తూ Mallikarjun Reddy triple R news YouTube ఛానల్ను కూడా సొంతంగా స్థాపించి దాని ద్వారా పార్టీ కార్యక్రమాలను ప్రజలకు చేర్చడంలో ఎంతో కృషి చేశారు. తాను ఛానల్ పెట్టినట్టు జిల్లాలోని తెలుగుదేశం పార్టీలో అందరి నాయకులకు తెలియజేయడంతో పాటు ఛానల్ను అందరూ ఆదరించాలని కోరడంతో ప్రారంభించిన కొద్ది రోజుల్లోనే వేలాది మంది సబ్స్క్రైబర్లుగా చేరి ఆదరించారు. ఎన్నికల అనంతరం తెలుగుదేశం పార్టీ గెలిచి అధికారంలో చేపట్టిన తర్వాత ఆ ఛానల్ నిలిపివేయడం జరిగింది. ఇక అదే సమయంలో మల్లికార్జున్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్లో సభ్యుడిగా సభ్యత్వం తీసుకున్నారు. అప్పటి నుంచి ఆయనకు యూనియన్ అండదండలు కూడా ఉన్నాయి. ఏదేమైనా మల్లికార్జున్ రెడ్డి పట్ల విధి చిన్నచూపు చూసిందని చెప్పాలి.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కంచి మల్లికార్జున రెడ్డి తాను నివసిస్తున్న బాలాజీనగర్ ప్రాంతంలోని పదహారవ డివిజన్లో నారావారి సెంటర్ అనే పేరుతో ఒక సెంటర్ని ఏర్పాటు చేసి అక్కడ తెలుగుదేశం పార్టీకి బలం కార్యకర్త అన్న నినాదంతో కార్యకర్త తలపై జెండా స్తూపాన్ని మోస్తున్నటువంటి ఒక విగ్రహాన్ని అక్కడ కార్యకర్తల కష్టానికి గుర్తుగా నిర్మించి తెలుగుదేశం పతాకాన్ని ఎగరవేశారు. అంతేకాక ఆ ప్రాంతాన్ని ఒక ఉద్యానవనంలా తీర్చిదిద్ది ఎవరైనా వృద్ధులు, సీనియర్ సిటిజన్స్ ఆ ప్రాంతంలో కొద్దిసేపు కూర్చొని ముచ్చటించుకోవడానికి లేదా పేపర్ చదవడానికి వీలుగా బల్లలు కూడా దాతల సహకారంతో ఏర్పాటు చేసిన ఘనత ఆయనది. ఈ సెంటర్ పేరు నారావారి సెంటర్గా ప్రస్తుతం చలామణిలో ఉంది. పోస్టల్ అడ్రస్ కూడా నారావారి సెంటర్, ఆటో వాళ్ళకి అడ్రస్ నారావారి సెంటర్. ఈ సెంటర్ మున్సిపల్ లిస్టులో కూడా నారావారి సెంటర్గా పేరు పొంది ఉంది. ఈ సెంటర్ని ఏర్పాటు చేయడంలో మల్లికార్జున రెడ్డి, అతని మిత్ర బృందం విశేష కృషి చేశారు.